Vikarabad డిస్టిక్లో ఉన్న పూడూరులో దామగుండం టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం మనము. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇది వచ్చేసి పూడూరు మండలం. ఇట్లనే పూడూరు మండలం నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తీసుకుంటే అక్కడ నుంచి ఎగ్జాక్ట్ టూ కిలోమీటర్ వరకు వెళ్ళాలి. చూసారా చుట్టూ పచ్చటి వాతావరణం. ఈ రోడ్డు వచ్చేసి మొత్తం మట్టి రోడ్ అండి. ఇది వర్షాకాలం రావాలంటే కొంచెం ఇబ్బంది. మళ్ళీ ఇది ఈ టెంపుల్కి వచ్చేసి టూ రూట్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ వికారాబాద్ నుంచి కూడా రావచ్చు, కాకపోతే ఆ రూట్ అంత బాగలేదు, వెహికల్స్ రాలేకపోతారు, ఇబ్బంది పడతారు. మీరు మంచి రూట్ నుంచి రావాలంటే ఇప్పుడు నేను వెళ్ళే రూట్ అది మంచి రూటే. అది ఎక్కడి నుంచి వెళ్ళాలంటే డైరెక్ట్ మీరు పూడూరు వెళ్ళాలి. పూడూరు విలేజ్ నుంచి డైరెక్ట్ లోపల నుంచి వెళ్తే మీకు ఈ మట్టితో వస్తుంది. ఇది నీట్గా ఉంది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, డైరెక్ట్ దామగుండం టెంపుల్ కాడికి వెళ్ళిపోతారు. చుట్టూ పచ్చటి వాతావరణం. టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీ సెవెంటీ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ టెంపుల్, శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ప్రశాంతమైన వాతావరణం. దట్టు మీరు ఆ టెంపుల్కి వెళ్తే మంచి ప్లేస్కి వెళ్ళిన ఫీలింగ్ మీకు వస్తుంది, కన్ఫామ్, డ్యామ్ షూర్. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి. ఈ టెంపుల్కి వచ్చేసి వికారాబాద్ నుంచి దామగుండం ఫారెస్ట్కు ఎగ్జాక్ట్లీ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. పూడూరు నుంచి అయితే టూ కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
మీరు వెళ్ళొచ్చు, వెళ్ళి ఎంజాయ్ చేయండి ప్లేస్ని. అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. మునులు ఋషులు తపస్సు చేసిన ప్లేస్ అది. చుట్టూ మొత్తం ఫారెస్ట్. ఈ రూట్ కూడా ఫారెస్ట్ నుంచే వెళ్ళాలి. కంటిన్యూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇచ్చే నాకు పెద్ద బహుమతి అదే. ఎందుకంటే ఫుల్ వీడియో వాచ్ చేస్తేనే నేను తీసిన వీడియోకి ఏమైనా బెనిఫిట్ ఉందంటే మీరు ఫుల్ వీడియో వాచ్ చేయాలంతే. ఇక మంచి మంచి వీడియోస్ మీ ముందుకు ఇలానే తీసుకొని వస్తుంటాను. వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఈ టెంపుల్ గుండెంలో ఎప్పటికీ వాటర్ ఎండిపోవంట. డైరెక్ట్ మనం మీరు ఎప్పుడు వెళ్ళి చూసినా వాటర్ ఇప్పటికి అలాగనే ఉంటాయి. చుట్టూరా చుట్టూరా వాటర్ ఉంటాయి. గుండెం సెంటర్లో వచ్చి టెంపుల్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే మీకు మొత్తం తెలిసిపోతుంది, ఐడియా ఉంటుంది ఒక టెంపుల్ అని. దగ్గరలోనే ఉంది కాబట్టి వెళ్ళండి, చూడండి, మంచిగా ఉంటుంది వాతావరణం. వచ్చేసింది ఎగ్జాక్ట్లీ అక్కడ నుండి కంటిన్యూ ఇట్లనే టు బి కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తే టెంపుల్ వచ్చేస్తుంది. సర్కిల్లో నుంచి కనిపిస్తుంది కూడా టెంపుల్ మీకు. స్ట్రైట్గా వెళ్తే డైరెక్ట్ గుండెం లోపలికి వెళ్ళిపోతాం మనం. వచ్చేసింది temple. Hi, welcome back to our YouTube channel Talla Sudhakar Goud vlogs. So guys, ఇప్పుడు మనం వచ్చేసి Pudur village, Vikarabad district, Damagundam అనే గుండం దగ్గరకు వచ్చినాము. ఈ లొకేషను మనము గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. ఇది చాలా మందికి తక్కువ, అందరికీ తెలియదు ఈ లొకేషను. vikarabad డిస్టిక్లో ఉన్నది ఇది. ఒకసారి లొకేషన్ లోపలికి వెళ్ళి చూద్దాం. దా స్టార్ట్. ఒక్కసారి మన కోనేటి ఒక్కసారి లుక్ వేసుకోండి. ఈ కోనేటిలో అసలు ఈ వాటర్ ఎప్పటికి ఇలానే ఉంటాయంట, ఎండిపోవంట. అదే మన రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఆ పైన కూడా ఉంది. ఆ పైన టెంపుల్ ఉంటుంది. ఈ గుండెంలో మాత్రం ఎప్పటికీ వాటర్ ఎండిపోవంట, ఇట్లనే ఉంటాయంట ఎప్పటికీ. ఒకసారి ఆ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినాక లోపల మొత్తం చూపిస్తా. ఇది మన దామగుండం దట్టమైన ఫారెస్ట్లో ఉంది ఇది లొకేషను. ఇప్పుడు పైకి మనం దర్శనానికి వెళ్తున్నాం. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇది చాలా వందల నాటి టెంపుల్ ఇది. చుట్టూ చెట్లు, చుట్టూ చెట్లు, అందమైన ప్రపంచం లాగున్నది.
శ్రీ ఆంజనేయం చూసిన వెంటనే అందరు దండం పెట్టేసుకోండి ఒక్కసారి.
కాకుండా తిరుగుదాం, మన ఫ్రెండ్ ఉంటే
ఇవి వచ్చి నవగ్రహాలు.
కాకుండా తిరుగుదాం.
పా
ఇప్పుడే లోపలికి వచ్చిన ఎవరు పంతులు గారు లేరు.
నంది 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 ఇక్కడి నుంచి చూపిస్తా. మన నంది సీను
మన శివుని
శివుని గుడి చూడండి, ఒక్కసారి దర్శనం చేసుకొని చూడు. చూసిన వెంబడే లాక్కుంది లోపలికి వెళ్తుంది, కానీ పంతులు గారు లేరు. ఒక ఒకవేళ రావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి ఒకసారి రండి, ఈ ప్లేస్ని విజిట్ చేయండి ఒకసారి. ఇంతే ఆహ్లాదకరంగా ఉన్నది. మనశ్శాంతి, ఇంట్లో మనశ్శాంతి లేని వాళ్ళు ఒకసారి టెంపుల్కి రండి. దా చుట్టూ ప్రశాంతమైన వాతావరణం మన హనుమాన్ టెంపుల్. మాట్లాడండి అకేరా. ఎట్లనే చూడాలి వాటర్ ఇది చేపలు ఉన్నాయి ఇలా.
ఉన్నాయి మరి.
సార్ దగ్గరికి తీసుకురా దాన్ని. సరే అట్లే తీసుకురా. పోతుంది కట్టెలు కనిపిస్తుందా? శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్. సీన్ నీకు ఇంకోటి తెలుసా? ఈ గుండెంలోనంట వాటరు ఎప్పుడు నిండు కుండలాగా ఇలానే ఉంటాయంట, ఎప్పుడు తగ్గాయట, తగ్గే సీనే లేదు ఇంట్లో. ఎప్పుడు కంప్లీట్గా కుండ నిండా ఇంతే ఇంతే వాటర్ ఉంటాయి ఎప్పటికీ.
స్వామివారిని రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇక్కడ నుంచి స్వామివారిని స్వామివారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. దర్శనం ఇక్కడ నుంచే చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు, మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఎవరెవరో వాళ్ళందరూ మన స్వామివారిని ఇక్కడ నుంచే దర్శించుకోండి అందరూ. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే పక్కనే మన హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీ డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది temple, Shri Ramalingeswara Swamy temple. Pudur village, Pudur village నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు, చూడవచ్చు చూడవచ్చు. ఇంత ప్రశాంతంగా ఉంది చూసినావా? చెప్పు సీను, ఎట్లుంది?
ఇదే మన దా దామగుండం రామలింగేశ్వర స్వామి టెంపుల్. కానీ నువ్వు చెప్పాలి ఇక్కడ ఉన్నది
కెమెరామెన్ అంత ముంగలికి రా, మళ్ళీ మనం మన వాయిస్ వినిపించాలి కదా సబ్స్క్రైబర్ దగ్గరికి రాట్లే. దామగుండం అంటారు కదా, దామగుండం. దా కమ్ కమ్
ప్లస్ గుడి చుట్టూ
ఒక్కసారి రౌండ్ అప్ అయ్యి టెంపుల్ మొత్తము.
ఫోటో ఫోన్లో
ఎట్లుందా ఇక్కడ వచ్చినందుకు చెప్పు.
మంచిగా
మంచిగా అంటే మంచిగా అంటే ఏం మంచిగా ఉంది అంటే దాసామి నువ్వు. అక్కడ వెళ్దామా ఒకసారి? అక్కడ చూపి ఒక లాస్ట్ చిన్ని కృష్ణ కదా, చిన్ని కృష్ణ, చిన్ని కృష్ణ రాధాకృష్ణలు, శంకరుడు పార్వతి ఎట్లా వెళ్దాం.
రివర్స్.
పోతున్నా పక్కన
గణేశం
పక్కన.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.